Praise the Lord. ఆదరణకర్త అయిన దేవుడు యెషయా ప్రవక్త ద్వారా తెలియజేయబడిన దేవుని వాక్యము, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రములు వారికిచ్చును. నిజంగా మనుషుడు ఆలోచన చేయగలిగితే వాక్యము ద్వారా మనుషుడు ఎంతో ఆదరణ మేలులు పొందుతాడు. మనుషుడైతే ఎదుటి వారిని మభ్యపెట్టడానికి మాట్లాడతారు, కానీ సర్వోన్నతుడైన దేవుడు మాట్లాడితే అది నెరవేర్చబడుతుంది, ఆదరణ కలుగుతుంది. నీవు ఏ విషయం గురించి లెంట్ డేస్ పాటిస్తున్నావో, ఎందు నిమిత్తం లెంట్ డేస్ పాటిస్తున్నావో, దేవుని నుండి ఏ జవాబు పొందుకోవాలని ఆశించుచున్నావో, నీవు దుఃఖిస్తున్నావుగా, నీ దుఃఖాన్ని ఆనందంగా మార్చి నీకు ఉల్లాస వస్త్రములు ధరింపచేస్తాడు. నీ కన్నీటికి ప్రతిగా పూదండను, ఆనంద తైలమును, నీవు దుఃఖముతో నిండి ఉన్నావుగా, నీ ఆత్మను ప్రభు పాదాల చెంతకు చేర్చుకుంటున్నావుగా, నీకు స్తుతి వస్త్రములు ధరింపచేస్తాడు. కేవలం ఆయన యందు నమ్మిక, విశ్వాసం కలిగియుండు. నీ ఆశను దేవుడే నెరవేర్చునుగాక. దేవునికి స్తోత్రం.